నమస్కారం. ఈరోజు మనం మన దేశం గర్వించదగ్గ ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయనే మనందరికీ తెలిసిన MissileManOfIndia doctor APJ Abdul Kalam గారు. ఆయన జీవిత కథ నిజంగా ఎంతో స్ఫూర్తిదాయకం. సరే, ఈ కథను మనం ఆయన పుట్టుకతో కాదు, ఒక రహస్యంతో, ఒక దేశ గతిని మార్చేసిన ఒక సంఘటనతో మొదలు పెడదాం. అది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం. పోఖ్రాన్ ఎడారిలో ఒక్కసారిగా భూమి కంపించింది. మూడు శక్తివంతమైన అణుబాంబులు పేలాయి. ఈ పేలుళ్లతో ప్రపంచ పటంలో భారతదేశం ఒక అణుశక్తిగా అవతరించింది. అసలు విషయమేంటంటే, ఈ ఆపరేషన్ ఎంత రహస్యంగా జరిగిందంటే ప్రపంచంలోని పెద్ద పెద్ద గూఢచార సంస్థల కళ్లుగప్పి దీన్ని పూర్తి చేశారు. ఈ విజయాన్ని అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు గర్వంగా ప్రకటించారు. కాని ఈ ఆపరేషన్ విజయవంతమవడానికి కారణం తెరవెనక ఉండి నడిపించిన ఒక వ్యక్తి. ఆయనెవరో తెలుసా? ఒక శాస్త్రవేత్త. తన గుర్తింపును కూడా బయటపెట్టకుండా ఈ మొత్తం మిషన్ను ముందుకు నడిపించారు. మరి సైనిక దుస్తుల్లో ఆ ఆపరేషన్ను నడిపించిన ఆ సూత్రధారి ఎవరు? ఆయనే మన కలాం గారు. అసలు ఆయనే ఈ స్థాయికి ఎలా ఎదిగారో తెలియాలంటే మనం ఆయన కథను మొదటి నుంచి తెలుసుకోవాలి. సరే, ఇప్పుడు చూద్దాం, ఒక చిన్న తీరప్రాంత పట్టణంలో పుట్టిన ఒక బాలుడు ఏకంగా దేశ భవిష్యత్తునే ఎలా మార్చగలిగాడో. కలాంగారి ప్రయాణం చాలా నిరాడంబరంగా మొదలైంది. వాళ్ల కుటుంబం వ్యాపారంలో నష్టపోవటంతో కేవలం పదేళ్ల వయసులోనే ఇంటికి ఆసరాగా ఉండాలని న్యూస్ పేపర్లు కూడా వేశారు. అయినా సరే, చదువుమీద ఆయనకున్న ఆసక్తి మాత్రం అసాధారణం. ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయముంది. ఆయన ఉన్నత చదువులకు డబ్బులు అవసరమైనప్పుడు ఆయన అక్క తన బంగారు నగలను అమ్మి మరీ ఫీజు కట్టారు. ఈ త్యాగం ఆయన మనసులో ఎంతగా నాటుకుపోయిందంటే దాని గురించి తన ఆత్మకథలో కూడా ఎంతో భావోద్వేగంగా రాసుకున్నారు. ఆయనకు ఫైటర్ పైలట్ అవ్వాలని చాలా పెద్ద కల ఉండేది. కాని అది కొద్దిలో చేజారిపోయింది. ఎనిమిది పోస్టులకు గాను ఆయన తొమ్మిదో స్థానంలో నిలిచారు. ఆ ఒక్క చిన్న ఎదురుదెబ్బ ఆయన మార్గాన్ని కాక్పిట్ నుంచి ల్యాబొరేటరీ వైపు మళ్లించింది. బహుశా అదే భారతదేశ భవిష్యత్తును మార్చేసిన ఒక మలుపు. ఇక్కడి నుంచే అస్సలైన కథ మొదలవుతుంది. కలాం గారు స్వావలంబన భారతదేశానికి అవసరమైన సాంకేతిక పునాదులు వేయడం ప్రారంభించారు. ఇక్కడి నుంచి కథ వేగం పుంజుకుంటోంది. అపజయమనేది ఒక గొప్ప గురువు అంటారు కదా. ఎస్ఎల్వి త్రీ మొదటి ప్రయోగం ఫెయిలైనప్పుడు అప్పటి ఇస్రో చైర్మన్ డాక్టర్ సతీష్ ధావన్ మీడియా ముందుకొచ్చి, ఈ వైఫల్యానికి పూర్తి బాధ్యత నాదే అని చెప్పారు. అలా తన టీంని కాపాడారు. ఆ సంఘటన, ఆ నాయకత్వ పటిమ కలాంగారిని ఎంతో ప్రభావితం చేసింది. అదే స్ఫూర్తితో వాళ్లు మళ్లీ ప్రయత్నించి విజయం సాధించారు. ఇక్కడే ఒక కీలకమైన విషయం జరిగింది.
ఒకేసారి ఒక క్షిపణిని తయారు చేయడం కాకుండా ఏకంగా ఐదు రకాల క్షిపణులను ఒకేసారి అభివృద్ధి చెయ్యాలనే ఒక సాహసోపేతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదే Integrated Guided Missile Development Programme, అంటే ఐజీఎండిపి. ఈ కార్యక్రమం ఆయన విజన్ ఎంత పెద్దదో చూపిస్తుందో. అగ్ని, పృథ్వీ, ఆకాష్, త్రిశూల్, నాగ్ ఈ ఐదు క్షిపణులు భారతదేశాన్ని ఆయుధాల కోసం ఇతర దేశాలపై ఆధారపడే స్థాయి నుంచి స్వయంగా తయారు చేసుకునే శక్తిగా మార్చేశాయి. అందుకే ఆయనకు మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనే పేరు వచ్చింది. ఈ ప్రాజెక్టుకు ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్ ఎంతో తెలుసా? మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లు. ఆ రోజుల్లో ఇది చాలా పెద్ద మొత్తం. దేశ వ్యూహాత్మక స్వాతంత్ర్యం కోసం ఇది ఒక పెద్ద పెట్టుబడి. సరే, ఒక శాస్త్రవేత్తగా మొదలైన ఆయన ప్రయాణం దేశంలోనే అత్యున్నత పదవి అయిన రాష్ట్రపతి పీఠం వరకు ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం. రెండు వేల రెండులో డాక్టర్ కలాం గారు భారతదేశ పదకొండవ రాష్ట్రపతి అయ్యారు. ఆయన ఒక శాస్త్రవేత్త రాష్ట్రపతి కావడం దేశ చరిత్రలోనే మొదటిసారి. ఇక్కడొక అరుదైన విషయం ఏంటంటే, అధికారపక్షం, ప్రతిపక్షం రెండూ కలిసికట్టుగా రాజకీయాలకు అతీతమైన ఈ వ్యక్తికి మద్దతిచ్చాయి. ఆయన వ్యక్తిత్వాన్ని చూపించే ఒక చిన్న సరదా సంఘటన ఉంది. అప్పటి ప్రధాని వాజ్పేయి గారు మనమిద్దరం బ్రహ్మచారులం అని సరదాగా అన్నప్పుడు కలాంగారు అంతే వినయంగా, ప్రధానిగారు, నేను బ్రహ్మచారిని మాత్రమే కాదు, నిష్ఠాగరిష్ఠుణ్ణి కూడా అని సమాధానమిచ్చారు. చూశారా, ఎంత వినయం, ఎంత హాస్యచతురత! ఆయన రాష్ట్రపతి పదవికే ఒక కొత్త అర్థాన్నిచ్చారు. అందుకే ఆయన్ని ప్రజల రాష్ట్రపతి అని పిలుచుకుంటారు. రాష్ట్రపతి భవన్ తలుపులను సామాన్యుల కోసం తెరిచారు. ముఖ్యంగా పిల్లలను, విద్యార్థులను కలవటం, వాళ్లలో స్ఫూర్తి నింపడం ఆయనకు ఎంతో ఇష్టం. ఆయన నిరాడంబరతకు అందరికీ అందుబాటులో ఉండటానికి ప్రతీకగా నిలిచారు. రాష్ట్రపతి పదవి నుంచి వైదొలిగిన తరువాత ఆయన మళ్లీ తన మొదటి ప్రేమ దగ్గరికే వెళ్లారు. అదే బోధన. జ్ఞానాన్ని పంచుకోవడం, తరువాతి తరాన్ని ఉత్తేజపరచడం. జూలై ఇరవై ఏడు రెండు వేల పదిహేనున షిల్లాంగులోని ఐఐఎంలో విద్యార్థులకు పాఠం చెబుతుండగానే ఆయన ప్రసంగిస్తూనే కుప్పకూలిపోయి కన్నుమూశారు. ఆయన దేన్నైతే ఎక్కువగా ప్రేమించారో ఆ పని చేస్తూనే ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన జీవితానికి ఇంతకంటే గొప్ప ముగింపేముంటుంది? సో డాక్టర్ కలాం గారి వారసత్వాన్ని చూస్తే అది బహుముఖమైనది. ఆయనొక గొప్ప శాస్త్రవేత్త, దేశాధ్యక్షుడు, రచయిత. కాని ఇన్నీ ఉన్నా ఆయన తనను తాను ఎప్పుడూ ఒక ఉపాధ్యాయుడిగానే చూసుకున్నారు. అలాగే పిలువబడటానికి ఇష్టపడ్డారు. చివరగా ఆయన మనందరికీ వదిలి వెళ్లిన ఒక శక్తివంతమైన సందేశముంది. కల అంటే నిద్రలో వచ్చేది కాదు, నిన్ను నిద్రపోనివ్వకుండా చేసేది. అంటే మన అసలైన కలలు మనల్ని నిరంతరం నడిపించే శక్తులు. అవి మనల్ని ఏదైనా నిర్మించేలా, నేర్చుకునేలా, సాధించేలా.